హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూడా ఐదు అద్భుతమైన లాజికల్ ప్లస్ Twisted Questions తీసుకొచ్చాను. ముందుగా మీరు జాగ్రత్తగా ఆలోచించి ఆన్సర్ గెస్ చేసి కామెంట్లో చెప్పండి. తరువాత అసలు లాజిక్ వినగానే మీరు ఆశ్చర్యపోతారు. క్వశ్చన్ నెంబర్ వన్, ఒక బస్సులో నలభై సీట్లు ఉన్నాయి. అందులో పది మంది దిగారు, ఐదు మంది ఎక్కారు, తర్వాత ఇరవై మంది దిగారు. ఇప్పుడు బస్సులో ఎంతమంది మిగిలారు? ఆన్సర్, మనకి మొత్తం ఎంతమంది ఎక్కారో కరెక్ట్గా చెప్పలేదు కాబట్టి ఈ క్వశ్చన్కి మనం ఆన్సర్ కరెక్ట్గా చెప్పలేము. క్వశ్చన్ నెంబర్ టూ, ఒక మనిషి గడియారం లేకుండా బయటికి చూడకుండా తన గదిలో సమయం సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటలైందని చెప్పాడు. అతనికి ఎలా తెలిసింది? ఆన్సర్ ఏమిటంటే, తన దగ్గరలో ఉన్న ఆలయంలో పన్నెండు గంటలకి ఆ ఆలయంలో ఉన్న గంట పన్నెండు సార్లు మోగుతుంది. దాని ఆధారంగా మధ్యాహ్నం పన్నెండు గంటలైందని చెప్పాడు. క్వశ్చన్ నెంబర్ త్రీ, ఒక బాటిల్లో సగం నీళ్లు ఉన్నాయి. ఇప్పుడు ఆ బాటిల్ని ఆ బాటిల్ సగం ఖాళీగా ఉంది మరియు ఆ బాటిల్ సగం నిండి ఉంది. ఈ రెండు మాటల్లో ఏది సరైన మాట? ఆన్సర్ ఏంటంటే రెండూ సరైన మాటలే. మనం చూసే కోణం మీద ఆధారపడి ఉంటుంది. ఆప్టిమిస్టిక్ మనసు వాళ్ళేమో సగం నిండింది అని అంటారు. పెసిమిస్టిక్ మనసు సగం వాళ్ళు సగం ఖాళీ అయింది అని అంటారు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, ఒక మనిషి రాత్రి లైట్ ఆన్ చేయకుండా చదువుకున్నాడు. ఇది ఎలా సాధ్యం? ఆన్సర్ ఏంటంటే తను మొబైల్లో ఉన్న పుస్తకాన్ని చదువుతున్నాడు. మొబైల్లో చదువుకోవడానికి రూమ్లో ఉన్న లైట్తో సంబంధం లేదు అండ్ అవసరం కూడా లేదు. మొబైల్లో ఆల్రెడీ లైట్ ఉంటుంది కాబట్టి రూమ్లో ఉన్న లైట్తో సంబంధం లేకుండా చదువుకున్నాడు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, ఒక గ్రామంలో ఒక రోడ్డు రెండు వైపులా సమానంగా ఉంది. కానీ అక్కడ ఒక మనిషి ఎప్పుడు ఈ రోడ్డు అన్ఈక్వల్ అని అంటున్నాడు. అన్ఈక్వల్ అంటే సమానంగా లేదు అని అంటున్నాడు. అతను ఎందుకు అలా అంటున్నాడు? ఆన్సర్ ఏమిటంటే రోడ్డు రెండు వైపులా ఈక్వల్ అయినా ఒకవైపు పల్లెటూరు ఉంది, మరోవైపు పొలాలు ఉన్నాయి. అందుకే అతని పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ఈక్వల్ అని చెప్పి చెప్తున్నాడు. ఇలా చూస్తే ప్రతి ప్రశ్నలోనూ లాజిక్ ప్లస్ ట్విస్ట్ కలిసి ఉంటుంది. మీరు ఏ ప్రశ్న ఆన్సర్ ముందుగానే గెస్ చేశారో కామెంట్లో చెప్పండి. ఇలా ఇంకా ఇలాంటి అద్భుతమైన పజిల్స్ కోసం మా దేవి మ్యాథ్స్ అండ్ ఫ్యాక్ట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో బాగుంటే లైక్ చేయండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో పంచుకోండి.